అందరికీ నమస్కారం. ACR TELUGU NEWS ప్రేక్షకులందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మనం చర్చించబోయే అంశం ఆస్తులు కొనుగోలు ఏ విధంగా చేయాలి. చాలామంది ప్రాపర్టీ కొంటూ ఉంటారు. ఈ ప్రాపర్టీని ఏ విధంగా కొనాలో, ఏ విధంగా కొంటే ఎటువంటి ఇబ్బంది ఉండదో ఆ విషయం తెలీదు. కానీ ఆస్తులు కొనుగోలు చేయాలంటే ప్రాపర్టీకి ఏం తెలుసుకోవాలి ఫస్ట్? అసలు ఆస్తి అంటే ఏంటి? ఆస్తులు రెండు రకాలు, స్థిరాస్తి, చరాస్తి. ఈ రెండు రకాల ఆస్తులు ఉంటాయి. స్థిరాస్తి అంటే ఒక ఇల్లు, భవనాలు అవన్నీ కలిపి స్థిరాస్తి కింద అంటాం. అలాగే డబ్బు, బంగారం అన్నీ కూడా చరాస్తి అంటాం. అలాగే ఈ రెండింటిలో కాకుండా ఇంకొక రకమైన ఆస్తి కూడా ఉంది, దాన్ని ఇంటలెక్చువల్ ప్రాపర్టీ అంటాం. అంటే ఇంటలెక్చువల్ ప్రాపర్టీ అంటే కంటికి కనిపించదు, స్పర్శకి తెలియదు, కానీ అది కూడా హక్కే, ఆస్తి. ఏంటదంటే కొంతమంది రచయితలు రాసే రచనలు, పుస్తకాలు, ఈజ్మెంట్ రైట్స్, ఇవన్నీ కూడా ఇంటలెక్చువల్ ప్రాపర్టీ రైట్స్ కింద వస్తాయి. ఈ ఆస్తులు మూడు రకాల ప్రాపర్టీస్ కింద ఉంటాయి. అలాగే ఆస్తి కొనుక్కోవాలనుకునే వ్యక్తి ఏ విధంగా జాగ్రత్తలు తీసుకోవాలి? ఆస్తి కొనుక్కునే వ్యక్తి ఫస్ట్ చేయవలసింది ఏంటంటే ఆస్తి అమ్మే వ్యక్తికి హక్కు ఉందా లేదా తెలుసుకోవాలి. మొట్టమొదటిగా తెలుసుకోవాల్సింది ఆస్తి అమ్మే వ్యక్తికి ఆస్తి హక్కు ఉందా లేదా తీసుకోవాలి. ఆస్తి మీద హక్కు ఏ విధంగా వస్తుంది? ఒకటి, ఆస్తి కొనుగోలు చేయడం ద్వారా ఆస్తి హక్కు వస్తుంది. లేదు ఆస్తి ఎవరి దగ్గర నుంచైనా గిఫ్ట్ ఇవ్వడం వల్ల వస్తుంది. లేదు పుట్టుకతోనే కొన్ని హక్కులు వస్తాయి. చాలామందికి బై బర్త్ పుట్టిన వెంటనే ఆస్తి హక్కు ఉంటుంది, ఎందుకంటే వారసత్వం సక్సెషన్ ద్వారా వస్తుంది. దీన్ని మూడు రకాలటువంటి ఆస్తి హక్కులు ఉన్నాయి. అటువంటిది అలాగే మనం ఏదైనా ఆస్తి కొంటప్పుడు మనం చూసుకోవాల్సింది ప్లాట్ బౌండరీస్, అలాగే ఆస్తి అమ్మే తాలూకా వ్యక్తికి ఆస్తి హక్కు ఏ విధంగా వచ్చింది అంటే కొంతమందికి వీలునామా ద్వారా ఆస్తి హక్కు వస్తుంది, కొంతమందికి క్రయ దస్తావేజ్ ద్వారా ఆస్తి హక్కు వస్తుంది, కొంతమందికి పార్టీషన్ దావా ద్వారా అంటే పార్టీషన్ డీడ్ అంటే పంపకం ద్వారా, అన్నదమ్ముల పంపకం ద్వారా, వారసత్వ పంపకం ద్వారా ఆస్తి వస్తుంది, కొంతమందికి గిఫ్ట్ ద్వారా వస్తుంది. ఏ రకంగా వాళ్ళకి ఆస్తి వస్తుందో ఫస్ట్ తెలుసుకొని ఆ ఆస్తి వచ్చింది సక్రమంగా వచ్చిందా లేదా ఇంకో రకంగా వచ్చిందా చూసుకొని, దానికి ఇంకెవరైనా వారసులు ఉన్నారో లేదో చూసుకొని, అలాగే దాని మీద ఏమైనా ఎంక్వైరీస్ ఏమైనా ఉన్నాయో లేదో చూసుకొని ఆస్తి తప్పకుండా కొనుక్కోవాలి. అలాగే ఒక వెయ్యి గజాల స్థలం కొనేటప్పుడు వెయ్యి గజాల స్థలంలో మనం రెండు వందల ఎనిమిది వందల గజాలు అమ్మి మిగతా రెండు వందల గజాలు కొనుక్కుంటే అందులో ఆస్తి ఉందా లేదా అనేది కూడా చక్కగా చెచ్చుకో చెక్ చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఆస్తి కొనుక్కునే వాళ్ళు మాత్రం తప్పకుండా ఈసీ చెక్ చేసుకోవాలి, లింక్ డాక్యుమెంట్ వెరిఫై చేసుకోవాలి, అన్ని డాక్యుమెంట్లలో కూడా బౌండరీస్ కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసుకొని ఒక మీకు తెలిసినటువంటి ఒక సమగ్రమైన అనుభవం ఉన్న సివిల్ న్యాయవాదిని సంప్రదిస్తే ఆస్తి కొనుక్కునే ముందు చిన్నపాటి జాగ్రత్తలు తీసుకుంటే పెద్ద పెద్ద ప్రమాదాలు నివారించవచ్చు. ఎందుకంటే ఈరోజు కోర్టులో ఉండే కేసులన్నీ కూడా చిన్న చిన్న తప్పిదాల వల్ల మాత్రమే పెద్ద పెద్ద కోర్టులో కేసు కేసుకోవాల్సి వస్తుంది. కాబట్టి ఆ ముందు తొందరపాటు కాకుండా జస్ట్ తెలిసిన న్యాయవాదిని సంప్రదించి ఆస్తి కొనుక్కుంటే మంచి రిజల్ట్ ఉంటుంది. ధన్యవాదాలు. మళ్ళీ ఇంకో ఎపిసోడ్లో కలుసుకుందాం. Thank you.